Palanadu జిల్లా narasaraopet మండలం కేతముక్కల అగ్రహారంలో సాయి గణేష్ ఉత్సవ కమిటీలో ఐదవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ బొలినేని రాఘవరావు విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. అనంతరం గణేష్ ఉత్సవాల్లో తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్రప్రసాద్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. రామిరెడ్డిపేట రాములవారి ఆలయం దగ్గర ఏర్పాటు చేసిన వినాయక మండపంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. పాత పాస్పోర్ట్ ఆఫీస్ సమీపంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి పందిరి వద్ద సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నా పేరు సాయికృష్ణ అండి. మా గ్రామానికి నల్లపాటి రాము గారు విచ్చేసినందుకు, మా వినాయకుడిగా ఐదో వార్షికోత్సవానికి విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ గారు విచ్చేసి మా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మా కమిటీ తరపున వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాం మా కార్యక్రమానికి వచ్చినందుకు.
కేతముక్కల అగ్రహారంలోని వినాయక స్వామి గుడిలో ఐదు సంవ ఐదో సంవత్సరం సాయి గణేష్ యూత్ వారి పిల్లల సహకారంతో ప్రతి సంవత్సరము వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమము, లడ్డూ పాట ఈరోజు జరుగుతుంది. రేపు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.